రిషభ్ పంత్ ఇంగ్లాండ్తో జరుగుతున్న టెస్టు సిరీస్లో అద్భుతంగా ఆడుతున్నాడు. రెండు సెంచరీలు, రెండు హాఫ్ సెంచరీలతో నాలుగు వందల ఇరవై ఐదు పరుగులతో సిరీస్లో రెండో అత్యధిక స్కోరర్గా నిలిచాడు. మొదటి టెస్ట్ నుంచి అతని బ్యాట్ మాయాజాలం చేస్తోంది. ఇంకా రెండు టెస్టు మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. జూలై ఇరవై మూడు నుంచి మాంచెస్టర్లో నాలుగో టెస్టు ప్రారంభం కానుంది. పంత్ భారత జట్టు వికెట్ కీపర్ మరియు వైస్ కెప్టెన్. అతను మరో నూట ఒక్క రన్స్ చేస్తే ఒక టెస్టు సిరీస్లో అత్యధిక రన్స్ చేసిన భారత వికెట్ కీపర్గా కుందరన్ రికార్డును బద్దలు కొడతారు. కుందరన్ ఒక్కడే ఇప్పటి వరకు ఐదు వందల కన్నా ఎక్కువ రన్స్ చేసిన భారత వికెట్ కీపర్. అయితే ఓవరాల్ గా అగ్రస్థానంలో నిలవాలంటే పంత్ నూట ఎనభై ఒక్క పరుగులు చేసి దక్షిణాఫ్రికా ఆటగాడు డెనిస్ లిల్లీ రికార్డును అధిగమించాలి. రెండు మ్యాచ్లు మిగిలి ఉండగా పంత్ వికెట్ కీపర్ గా అన్ని మ్యాచ్లు ఆడతాడు. కాస్త జాగ్రత్తగా ఆడితే డెనిస్ స్కోర్ను అధిగమించి సిరీస్ లో అత్యధిక రన్స్ చేసిన వికెట్ కీపర్ గా చరిత్ర సృష్టించవచ్చు. పంత్ ఫామ్ ను చూస్తే ఈ రికార్డులు సాధించడం అతనికి సాధ్యమే.